కొత్త సంవత్సరంలో కొత్త జీవితానికి 10 పాయింట్స్ అండి. ఈ 10 పాయింట్లు మొదలు పెట్టండి. ఈ లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ అయితే ఈ సంవత్సరం మీరు ఇంకా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ప్రొడక్టివ్గా ఉండగలుగుతారు. నెంబర్ 1, లేచిన వెంటనే బాడీ డిహైడ్రేషన్ ఉంటుంది. రాత్రంతా నీళ్ళు తాగలేదు కదండి, డిహైడ్రేషన్లో ఉంటుంది. వెంటనే ఒక గ్లాసు నీళ్ళు, అర గ్లాసు నీళ్ళు, హాఫ్ బాటిల్ నీళ్ళు తాగండి. డిహైడ్రేషన్ ఉన్నప్పుడు మీరు చదవలేరు, రిలాక్స్డ్గా ఉండలేరు, మీరు ఆలోచన శక్తి కూడా తక్కువగా ఉంటుందండి. సో నిద్ర లేదు అంటే తాగండి. నెంబర్ 2, చాలా కాలంగా మీరు నడవాలనుకుంటే నడవలేదు కదా, అట్లీస్ట్ కొంచెం అన్న నడవండి, కొంచెం అన్న యోగా చేయండి, కొంచెం అన్నా సరే ఏరోబిక్స్ కానీ సైక్లింగ్ కానీ ఏదో ఒకటి చేయండి. నెంబర్ 2, కంపల్సరిగా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయండి. ఇవన్నీ New Year Resolutions. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో ఎంతో కొంత మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా వికసించి ఉండాలి. నెంబర్ 3, కనీసం 10 నిమిషాలైనా సరే మీరు ఎండ బాడీకి తగలాలి. నేనైతే 25 నిమిషాలు అని చెప్తాను. అట్లీస్ట్ 10 మినిట్స్ అయినా సరే బాడీ ఎండకు తగలాలి. విటమిన్ డి మీకు పుష్కలంగా లభించాలి. నెంబర్ 4, కాసేపు శ్వాస మీద ధ్యాస పెట్టండి. Mindful breathing. లోపల గాలి ఎలాగెళ్తుంది, గాలి బయటకు ఎలాగ వస్తుంది. జస్ట్ ఫ్యూ మినిట్స్, మీరు ఎంతసేపు వీలైతే అంతసేపు చేయండి. అది నెంబర్ 4. నెంబర్ 5, ఎప్పుడు ఒకేసారి స్టాగ్నెంట్గా ఉండదు, స్తబ్దంగా ఉండద్దండి, ఇన్యాక్టివ్గా ఉండి ఇమ్మొబిలైజేషన్ వద్దండి. కొంచెం కదులుతూ ఉండండి. పని చేస్తారో ఒక గంట, కొంచెం అటు ఇటు కదలండి, కొంచెం అటు ఇటు కదలండి, మూవ్ అవ్వండి, మూవ్ అవ్వండి, మూవ్ అవ్వండి. ఎందుకంటే ఒకే చోట అలా ఉండకూడదు. దానివల్ల ఏమిటంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. కొంచెం స్ట్రెచ్ చేయండి, కొంచెం ఎలానండి, కొంచెం ముందుగానండి, కొంచెం ఎలాగని ఎలానండి. మీకు ఏది వీలైతే స్ట్రెచ్లు ఆర్ కొంచెం అటు ఇటు ఉండాలి. ప్రతి గంటకు ఒకసారి ఒక్క 1 minute 2 minutes ఇవి చేయండి. This is the 5 అండి. 6, రోజంతా హుషారుగా ఎనర్జెటిక్గా ఉండాలంటే బాడీ వెయిట్కి 1 కిలోకి 50 మిల్లీలీటర్ వాటర్ తాగాలండి. ఈ క్యాలిక్యులేషన్ మీకు వీలు కాదు కన్నప్పుడు 2 నుంచి 3 లీటర్స్ కంపల్సరిగా నీళ్లు తాగండి. అది కుదరదు అనుకున్నప్పుడు 8 నుంచి 12 గ్లాసులు నీళ్లు తాగండి. సన్నంగా ఉన్న వాళ్ళైతే 8, మధ్యస్థంగా ఉన్న వాళ్ళంటే 10, కొంచెం బరువు ఎక్కువ ఉంటే 12, అలాగా గ్లాసులు, ఈ మాత్రం గ్లాసు నీళ్లు తాగండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నీళ్ళు లేకుండా బుర్ర పనిచేయదు, నీళ్ళు లేకుండా బ్లడ్ ప్యూరిఫై అవ్వదు, నీళ్ళు లేకుండా కిడ్నీలో క్లీన్ అవ్వదు, నీళ్ళు లేకపోతే డయాబెటీస్ కంట్రోల్ అవ్వదు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నీళ్ళు లేకపోతే ఏంటంటే బ్లడ్ చిక్కగా అయిపోతుందండి. చాలా ప్రధానమైన వాటర్ అండి. చాలామంది డిహైడ్రేషన్ అయిపోతారు. చలికాలంలో అసలు నీళ్ళు తాగరండి. అలా కాదండి, చలి దాహం వేసినప్పుడు నీళ్ళు తాగడం కాదండి. గంటకో 2 గంటలకో మీరు ఒక గంటకో చొప్పున ఒక ఇంత ఇంత పెట్టేసుకున్నారంటే పొద్దు నుంచి సాయంకాలం వరకు మీరు 8 నుంచి 12 గ్లాసులు నీళ్ళు తాగుతారు. లావు ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ తాగాలి. ఓకే, that is అది. 7 అండి, బాడీ ముందుకెళ్ళాలంటే నీరు కావాలి. అలాగే కారు ముందుకెళ్ళాలంటే పెట్రోల్ కావాలండి, ఆర్ డీజిల్ కావాలి. మన లైట్లు వెలగాలంటే ఎలక్ట్రిసిటీ కావాలి. మీరు పని చేయాలంటే మీ బాడీ పనిచేయాలంటే is a power house. చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలు అని చెప్పేసి రైలు బండి ముందుకెళ్ళాలంటే బొగ్గేసేవారండి. తర్వాత డీజిల్ వచ్చింది, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వచ్చింది. మరి మీరు అంతే కదా, మీరు ఏ పని చేయాలన్నా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా మాట్లాడాలన్నా, తినది అరగాలన్నా, పనులు చేయాలన్నా, ఉద్యోగం చేసుకోవాలన్నా, వ్యాపారాలు చేసుకోవాలన్నా, చదవాలనుకున్నా, ఆఖరికి నా వీడియోలు వినాలనుకున్నా కంపల్సరీగా ఏం కావాలి? ఒక బైక్ ముందుకెళ్ళాలంటే కొంచెం పెట్రోల్ కావాల్సి వచ్చినట్టే నీ శరీరం అనే కారుకి కంపల్సరీగా ఇంధనం కావాలి. ఫ్రూట్స్, సరైన ఫుడ్డు, పోషక విలువలు ఉన్న గింజలు, ఫ్రూట్స్, ఆకుకూరలు అన్నీ కలిపి ఉన్న ఫుడ్ ఉంటే తప్పించి నీ బాడీలో శక్తి రాదండి. నువ్వు ఏ పని చేయాలన్నా ఆలోచించాలన్నా సరే కంపల్సరీగా కావాల్సింది అదే. సో పండ్లు, కూరగాయలు, నట్స్, ఫైబరు అన్నీ ఉండాలి. This is the most important 7th rule. What is the 8th rule? Mindful eating అంటున్నాం అండి. నువ్వు ఎంత తింటున్నావో తెలిసి తిను, మెల్లిమెల్లిగా నమిలి, కొంచెం కొంచెం నమిలి మెల్లిగా తిను. నువ్వు ఎంత తింటున్నావో తెలుస్తుంది. గబగబా తినేసాం అనుకోండి, ఇంత భోజనం ఇప్పుడే తినేస్తాం, ఇంకా ఆకలేసినట్టు అనిపిస్తుంది, పొట్ట ముందు ఒకటి వెనకాల రెండు వచ్చేస్తుంది అనమాట. అది మైండ్ఫుల్ అంటే మెల్లిమెల్లిగా నమ్ముతాడు, ఆస్వాదిస్తూ తినడం వల్ల అంటే నువ్వు తక్కువ తినగలుగుతావు, యాక్టివ్గా ఉంటావు, ఎనర్జెటిక్గా ఉంటావు, హ్యాపీగా ఉండగలుగుతావు. This is the 8th principle. What is the 9th? మీ లైఫ్లో మీకు ఈరోజు జరిగిన ఏదో ఒక మంచి విషయం జరిగి ఉంటుందండి, ఒక పాజిటివ్ ఈవెంట్ ఏదో ఒకటి, అది జర్నల్లో రాయండి. అంటే మీకు డైరీలో కానీ, ఒక పేపర్ మీద కానీ, పుస్తకంలో కానీ రాయండి. అది ఒక మంచి విషయం, మీకు జరిగిన ఒక పాజిటివ్ మంచి విషయాన్ని పేపర్ మీద పెట్టండి. పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు Positive Thinking డెవలప్ అవుతుందండి. చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పాజిటివ్ థింకర్సే. హెల్తీగా హ్యాపీగా ఆనందంగా ఉండాలంటే పాజిటివ్ థింకర్సే. ఎప్పుడు నెగిటివ్గా వ్యక్తులు నెగిటివ్ థింకింగ్లు, నెగిటివ్ ఇన్సిడెంట్లు గుర్తు తెచ్చుకుని నెట్టేటమనడం కాదండి. ప్రతి ఒక్కరికి ఈ జీవితంలో ఏదో ఒక పాజిటివ్ పాయింట్ జరుగుతుందండి. కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, ఏదో ఒకటి. ఆ పాజిటివ్ పాయింట్ రాయండి. ఇంకా 4-5 ఉంటే మరీ సంతోషం, రాయండి. రాసి కళ్ళు మూసుకుని ఒకసారి రిలాక్స్డ్గా అవి తలుచుకుంటే ఇంకా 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 నీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నీలో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తుందండి. 10 ప్రణాళిక అండి. ఇప్పటివరకు జరిగింది మీకు రేపటి కోసం ఏం కావాలి అనే దాని ఒక చిన్న ప్రణాళిక వేసుకొని ఈరోజు ఎలా గడవాలి, లేదంటే రేపు ఎలా గడవాలి, ఈ వారం ఎలా గడవాలి, ఈ మంత్ ఎలా గడవాలి, ఒక ప్రణాళిక వేసుకుంటే ఆ ప్రణాళికని ఫాలో అయిపోతుండే బ్లూ ప్రింట్ అంటాం అనమాట. దానికి యాక్షన్ ప్లాన్ తోటి ముందుకు వెళ్ళిపోతాం. ఈ 10 ప్రిన్సిపల్స్ గాన మీరు పాటిస్తే 2024లో కంటే 2025, 2025లో కంటే 2026 ప్రతి సంవత్సరం మీరు ముందుకి వెళ్ళగలుగుతారు. సంవత్సరానికి సంవత్సరానికి మీ ప్రొడక్టివిటీ పెరుగుతుందండి, ఆరోగ్యం పెరుగుతుందండి, ఆనందం పెరుగుతుందండి. మీరు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఈ 10 కంపల్సరిగా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి. కొత్త వీడియోలు కావాలంటే అక్కడ రాయండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ చాట్స్లో పెట్టుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. మీరందరూ గొప్పగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ బై, ఆల్ the best.